నీళ్ళు వస్తలేవు. ట్యాంకర్లు పంపిస్తున్నారు. నిన్న పొద్దుగాల ట్యాంకర్లు లేవు, ఏమి లేవు. మేము 4 రోజులకలే మాకు నీళ్ళే లేవు. మేమేం తాగాలో, ఏం అనుకోవాలి, ఏం నీటి అనుకోవాలి. ఒక్క పూట కూడా ఇప్పుతున్నాడు. పొద్దున్న 9 గంటలకు ఇప్పుతున్నాడు, ఇప్పలేడు. పొద్దుకి పంపిస్తున్నాడు, పంపించలేడు. నిన్న పొద్దున్న నుంచి టార్చర్ పెడితే పొద్దుగాల కూడా ఇప్పుతా ఇక ఇప్పుడు ఏమైనా కూరని పొద్దుకి మారిపోయిండు. మరి ఇప్పుడు కూడా వచ్చిండు, మారిపోయిండు. భూమి ఏం తీసేయాలి, మాకు అవసరం లేదు. మేమేం తాగుతామో, మాకేం పంపిస్తారో, మాకేం చేస్తారో పరిష్కారం. గతంలో కూడా ఒక గతప్పుడు కూడా ఇదే రకంగా చేస్తే కూడా ఇదే రకంగా రోడ్ ఎక్కితేనే సరిగా నల్లలు ఒక్కనాడు బంద్ కాకుండా వచ్చినాయి. ఇప్పుడు కూడా శివరాత్రి నుంచి చేసి ఊకుండి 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 మొన్న అయ్యా గతంలో నుంచి మొన్న ఎక్కితే కూడా ఒక్కనాడు 2 రోజులు ఇప్పిండు, మళ్ళీ బంద్ చేసిండు. మళ్ళీ ఇప్పుడు మొత్తమే బంద్ చేసిండు. నీళ్ళే లేవు మాకు, కాలనీలో బోర్లు లేవు, ఏం లేవు. మా పరిష్కారం ఏందో చెప్పుకోండి. మేము తీసేయాలి. మీకు 4 రోజులు మిమ్మల్ని ఎండ పెడితే మీ సైడ్ కత్తరని తెక్కపోయిండు. అని ఎంత మోసవారో చెప్పు.